Sri Venkateswara Jyotishya Nilayam, Srikakulam. మనకి విజయదశమి పదవ నెల రెండవ తారీఖు గురువారము. విజయదశమి అనేది మనకి రెండో గంటల నలభై ఐదు నిమిషాల వరకు మధ్యాహ్నం ఉంటుంది. కాబట్టి ఉదయం ఎవరైనా పూజ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మనకి టైం ఏంటంటే ఉదయము ఎనిమిది పావు నుండి తొమ్మిది నలభై నిమిషాల మధ్యలో ఏ ఒక్కరు కూడా పూజా విధానము చేసుకోవచ్చు. అలాగే ఎవరైనా సరే నూతన వాహనములు తీసుకున్నవారు మధ్యాహ్నము ఒంటి గంట యాభై ఐదు నుండి రెండు నలభై నిమిషాల లోపు వాహనాన్ని మనము ఓపెన్ చేస్తే అది మనకి అన్ని విధాల మన్నిక, లాభము, మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా జరుగుతుంది. మనకి మకర లగ్నంలో చెయ్యొచ్చు. ఈ మకర లగ్నానికి గురుడు ఉచ్చస్థుడై మన లగ్నాన్ని చూస్తున్నాడు కాబట్టి ఈ ముహూర్తంలో నూతన కొత్తగా వాహనాలు ఎవరైనా కొనుక్కున్న వాళ్ళు ఓపెన్ చేయడం మంచిది, నా యొక్క అభిప్రాయము. ఇది మీ బంధుమిత్రులందరికీ తెలియజేయండి. నా యొక్క ఛానల్ని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా యొక్క మీ ప్రజల అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ యొక్క అందరూ ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో, ధనధాన్యాలతో తులతూగాలని మనసారా కోరుతున్నాను. మీ అందరికీ వ్యాపారస్తులు అభివృద్ధిగా జరగాలని కోరుతున్నాను. నమస్తే.